ఓం శ్రీ నమో గురుభ్యో నమ. హరి ఓం. సంమోహన వశీకరణమమ్మ. స్త్రీ పురుషం దూరం కలహం ఏకధర్మ నక్షత్రం వారణం. విడిపోయి బాధపడే వాళ్లకు పరిపూర్ణ పరిష్కారం. నిష్టశుద్ధి ఏకవచనం ధర్మ నక్షత్రం స్త్రీ పురుషం ఏకవారణం సంహరణం. ఓం నమో భగవతే ఏకదుష్కరణం మహిమూర్ణితం లంబోదరం ఏక ఉత్పత్తం పరిపూర్ణం. ఆహుణం స్త్రీ పురుషం ఏకవారణం లంబోదరం ఏకగ్రహణం ధర్మ నక్షత్రం సంహరణం కోపం ద్వేషం పరిపూర్ణం ఏకవారణం స్త్రీ పురుషం. సంమోహన ఏక మంత్రం ఏక నక్షత్ర మూల కర్మం. విడిపోయి బాధపడే వాళ్లకు, దూరంగా వెళ్ళి ఇబ్బంది పడే వాళ్లకు, మిమ్మల్ని పట్టించుకునే వాళ్లకు పరిపూర్ణ విముక్తి ఏకవారణం దుష్టగ్రహణం స్వాధీనం. సంభవన ఏకగ్రహ మంత్రం. ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మ. నమో.